నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించి టికెట్ ఆశిస్తున్నటువంటి వారి సంఖ్య కొంత రోజు రోజుకు పెరుగుతుంది అని చెప్పేసి కొంత కాంగ్రెస్ పార్టీలో కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ టికెట్ దక్కించుకునేందుకు గ్రేటర్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, అదేవిధంగా ప్రస్తుత డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి శ్రీలత శోభన్ రెడ్డి ఎవరికి వారే కొంత విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా కొంత సమాచారం అయితే తెలుస్తోంది. సో ఇందుకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పలువురు నేతలకు సంబంధించి కలుస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా కొంత సమాచారం అందుతా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి నగర మేయర్గా ఐదేళ్ల పాటు పదవిలో కొనసాగినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు బొంతు రామ్మోహన్ తనకు మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్లలో ఏదైనా ఒక చోటు కేటాయించాలి అని చెప్పేసి పలుమార్లు గులాబీ పార్టీ బాస్కు కోరినా కూడా వారు పట్టించుకోకపోవడంతో ఎంపీ టికెట్ ఆశిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. కానీ ఇదే టికెట్ కోసం ప్రస్తుత డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు కూడా ఇటీవల కాంగ్రెస్ పార్టీ గూటికి చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బొంతు రామ్మోహన్ అదేవిధంగా శ్రీలత శోభన్ రెడ్డికి సంబంధించి ఇద్దరు కూడా సీఎం రేవంత్ రెడ్డిని తొలుత అనధికారికంగా కలిసి ఆ తర్వాత రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో ఆ తర్వాత టికెట్ కోసం ఇతర మంత్రులు, అధినాయకుల వద్ద కూడా సంప్రదింపులు జరిపినట్లుగా కూడా కొంత సమాచారం అయితే తెలుస్తోంది. సో వీరిలో బొంతు రామ్మోహన్ తనకు సికింద్రాబాద్ ఎంపీ టికెట్ కేటాయించాలని ఆ కోరుతూ కాంగ్రెస్ పార్టీకి ఇటీవలే భారీగా కొంత పార్టీ ఫండ్ ఇచ్చినట్టుగా కూడా కొంత చర్చ అయితే జరుగుతోంది. సో ఇక ఇరవై మూడేళ్ల క్రితం తార్నాక డివిజన్లో మొట్టమొదటిసారిగా తెలంగాణకి సంబంధించి నినాదం ఇచ్చింది తామేనని, తమకు మల్కాజ్గిరి లేదా ఎం సికింద్రాబాద్ ఎంపీ సీట్లలో ఏదో ఒకటి కేటాయించాలని చెప్పేసి మోతే శ్రీలత దంపతులు కూడా ఇప్పటికే కొంత సీఎం రేవంత్ రెడ్డిని కోరినట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతా ఉన్నటువంటి పరిస్థితి. సో టికెట్ కోసం వీరిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో కొంత స్ట్రాంగ్ లాబింగ్ కోసం అన్వేషణలో ఉన్నట్లు కూడా కొంత తెలుస్తా ఉంది. సో కాంగ్రెస్ పార్టీ మాత్రం తొలుత మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ కు సికింద్రాబాద్ ఎంపీ సెగ్మెంట్ లో మరొకసారి బరిలోకి దింపాలని భావించినా కూడా ఆయనకు అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో రాజ్యసభ సీటు వరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గతంలో సికింద్రాబాద్ ఎంపీగా గెలిచినటువంటి అంజన్ కుమార్ యాదవ్ ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ముషీరాబాద్ నియోజకవర్గం నుంచి టికెట్ కేటాయించడంతో ఆయన నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో ఇక ఆయనకు విషయాన్ని కొంత ప్రస్తావించే అవకాశం ఉండదని కూడా కొంత పార్టీ వర్గాల్లో టాక్ అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి. సో దీంతో పాత వారికే టికెట్ కేటాయించాలా లేకపోతే టికెట్ ఆశిస్తూ పార్టీలో చేరిన వారికి టికెట్ కేటాయించాలా అన్న విషయంపై కాంగ్రెస్ పార్టీ నేతలు కొంత కసరత్తు చేసినట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. సో టికెట్ కేటాయించే ముందు జరిపినటువంటి సర్వేల్లో కొంత బొంతు రామ్మోహన్ అదేవిధంగా శ్రీలత శోభన్ రెడ్డికి సంబంధించి ప్రతికూలంగా ఉండడంతో ఎక్కువ సీట్లు గెలవాలన్న స్కెచ్ తో ముందుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్లీ పాత అదేవిధంగా సీనియర్ నాయకుల అన్వేషణలో పడినట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో ఒకవేళ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డికి టికెట్ కేటాయిస్తే ఒక మహిళా ఎంపీని బరిలోకి నిలిపామన్న విషయం కూడా కొంత ప్రచారం చేసుకోవచ్చు అనే కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం తెలుస్తోంది. సో గెలిచే సమర్థత, ఇమేజ్ కలిగినటువంటి నేత కోసం హస్తం పార్టీ ఎదురు చూస్తున్నట్లుగా కూడా కొంత స్పష్టమైనటువంటి ఆ సమాచారం అందుతుంది. ఒకవేళ ఎవరు ఇతర పార్టీలో ఉన్నటువంటి నేతలు ఎవరై కూడా కాంగ్రెస్ పార్టీలోకి రాకపోతే వీరిద్దరిలో ఎవరినో ఒకరిని కేటాయించాలా లేకపోతే పాత వారిలో ఒకరిని చూసి ఆ టికెట్ కేటాయించాలనే అంశంపై కొంత స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటికే ఈ యొక్క సికింద్రాబాద్ నియోజకవర్గానికి సంబంధించి బీసీ నేతకు కేటాయించాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిసైడ్ అయినట్టుగా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో సికింద్రాబాద్ టికెట్ ఎవరిని వరించబోతుంది? సో ప్రస్తుతం వీరిద్దరిలో ఎవరికో ఒకరికి వరించబోతుందా లేకపోతే మిగతా వేరే నేతలు ఎవరైనా బరిలో నిలవబోతున్నారనేది మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.